అనే కార్యక్రమాన్ని పెట్టి ప్రతి ఇంటికి 50 గృహాలు అందరూ నియమించడం జరిగింది. ఏ అర్హుడైన పథకం మీ ద్వారా వెళ్ళింది ప్రజలకి. ఇవాళ ఒక సరిదుక్కుంటలేదు. మా వాలంటీర్ కనపడలేదంటే ఆ 50 కుటుంబాల వాళ్ళు వస్తారు, కానీ ఒక గ్రామ సర్పంచ్ కనపడలేదంటే ఎవరో రావట్లేదు. ఎందుకంటే పథకం రాసేది వాలంటీర్ అని ప్రజలకు అర్థమైపోయింది. వాలంటీర్కి ఉన్న విలువ సర్పంచ్ కూడా లేదు. మిమ్మల్ని అంత జగనన్న సైన్యాన్ని పెట్టి మిమ్మల్ని నమ్ముకుని జగన్ గారు పరిపాలిస్తున్నారు. అని ప్రతి పథకానికి ప్రతి లబ్ధిదారుడికి కూడా వాలంటీర్లు ఇచ్చిన పేరే సెలెక్ట్ అవుతుంది. మీ ద్వారా వెళ్ళిన పేర్లు, ఎందుకంటే 60 సంవత్సరాలు అంటే వాలంటీర్ ద్వారా వచ్చే సచివాలయం అప్లై చేస్తే ఆ పదానికి అర్హులు అవుతున్నారు. ఈబీసీ నేస్తం అది కూడా పెడితేనే సచివాలయం స్టాఫ్ కూడా వాలంటీర్ ద్వారా ప్రతి ఇళ్ల స్థలం ఇస్తుంటే వాలంటీర్ సంతకం పెట్టించమంటున్నారు. సర్పంచ్ సంతకం ఎక్కడా పెట్టమంటలేదు. ఏ పారం మీద మీరు అంత వచ్చారు, ఇక్కడ ఉన్న మంత్రి గారిని గోపాలపురం పంపించారు, అలాగే అక్కడ ఉన్న ఎమ్మెల్యే గారిని మనం తీసుకొచ్చి ఈ సర్వేల ప్రకారం ఇక్కడ ఎమ్మెల్యేగా మన అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. మీరందరూ ఒక 10 మంది బంధువు ఉంటారు, అలాంటి వాళ్ళందరూ మీరు గెస్ట్ చేసి మళ్ళీ మీరందరూ జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు ఓటేస్తేనే మన వాలంటీర్ వ్యవస్థ ఉంచుతారు. ఒక్కడు మనసు పెట్టి ఆలోచించుకోండి. మళ్ళీ చంద్రబాబు నాయుడు వస్తే వాడతాడని సభామూలకంగా మీకు తెలియపరుస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి సీఎం, ఇంక అందరూ సైన్యంగా తిరగాలి. వాలంటీర్స్ అందరూ కూడా ఫ్యాన్ గుర్తు మర్చిపోకుండా చుట్టాలుగా ఉంటే జనసేన వాళ్ళు వస్తారు, తెలుగుదేశం వాళ్ళు వస్తారు, మీ బంధువులు అవుతా అవ్వచ్చు, ఎమ్మెల్యే క్యాండిడేట్ అయినా అవ్వచ్చు. కానీ 5 సంవత్సరాల నుంచి పోషించే జగన్మోహన్ రెడ్డి గారిని మర్చిపోకుండా మీరు ఒక్కసారి దృష్టి పెట్టండి. నేను ఒకటే కదా, నేనేదో నాకు పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం, నేను ఒకటి అయితే పోతాను కూడా, అలా ఒక్కోటి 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 ఎన్ని ఓట్లు అవుతాయో లెక్కేసుకోండి మీరు అందరూ కూడా. ఒక్క వాలంటీర్ చేతిలో ఉంది. ఎందుకంటే మా కాపారం గ్రామంలో 14 మంది వాలంటీర్లు ఉన్నారు. కాపారం వచ్చారమ్మా, వాలంటీర్స్ వచ్చారు, ఒకసారి చేతులు ఎత్తి నిల్చోండి ఒకసారి. మీరందరూ జగనన్న సైన్యంగా పనిచేయాలి కాబట్టి వచ్చింది రాబోయేది ఒక 2 నెలలే మనకు టైం ఉంది. 2 నెలలు జగన్మోహన్ రెడ్డి గారు నెగ్గితే మళ్ళీ మీరు 5 సంవత్సరాలు ఈ పదవిలో కొనసాగుతారు. కానీ మేము పదవులు దిగిపోతాం, తర్వాత గవర్నమెంట్ వచ్చాక మాకు పరపతి అయిపోతుంది 5 సంవత్సరాలకని. ఈ స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరికీ ఇంకా 2.5, 2 సంవత్సరాలే ఉంది. కానీ మీకు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఇంకా 5 సంవత్సరాలు ఉంటుందమ్మా ఆలోచించి అందరికీ చెప్పి మీరందరూ కూడా జగనన్న సైన్యంలాగా లోపాయికారంగా రేపు ఎలక్షన్ కూడా వచ్చే వాలంటీర్లు కుదరదని తెలుగుదేశం వాళ్ళు గొడవ చేస్తున్నారు. వాలంటీర్ ద్వారా డేటా వెళ్ళిపోయిందని ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా గొడవలు చేస్తున్నారు. మీరు ఎవరు డేటా ఎవరికి ఇవ్వలేదు. ఎందుకంటే డేటా ఇస్తాక మీకేం అవసరం, మీరు ఏమైనా విదేశాలు పంపిస్తారా, అలాంటి పని ఏమి చేయదు. ఓన్లీ ఉద్యోగాలు మీరు చేసేది. మొన్న మధ్య చాలా గొడవ చేశారు, మీ అందరికీ తెలుసు. మీరు ధర్నా కూడా వచ్చారు. అలాగే సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి అవ్వాలంటే ఇక్కడ మనందరూ కూడా ఈ స్టేజ్ మీద ఉన్న నాయకులు, మీరు, మేము అందరూ కలిసి ఇక్కడ తలారి వెంకట్రావు గారిని గెలిపించుకుని గిఫ్ట్గా ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు. అందరూ మీరు సిద్ధమేనా? చేతులు ఎత్తులో మీరు అందరూ సిద్ధమేనా? ఫ్యాన్ గుర్తుగా మీ ఓటు. అందరూ సిద్ధమేనా?
పెట్టిన వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ. ప్రభుత్వానికి ప్రజలకి మధ్యన వారధులు సారథులు వాలంటీర్లు. జగన్మోహన్ రెడ్డి గారు మీపై పెట్టుకున్న నమ్మకాన్ని నిజం చేస్తూ కరోనా వంటి సంక్షోభంలో కూడా ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలను అందించిన ఘనత మీకు మాత్రమే దక్కింది. ప్రతి ఒక్కరూ కరోనా సమయంలో చాలా భయపడేవారు, కానీ మీరు ఎటువంటి భయం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని నియమించినందుకు కరోనా వంటి సమయంలో మీరు ప్రజలందరికీ చాలా హెల్ప్ చేశారు. అదేవిధంగా ఇప్పుడు ఏ అవ్వ తాత చూసినా, ఏ అక్క చెల్లెమ్మలను చూసినా ప్రతి ఒక్కరు ఏం చెప్తున్నారంటే, తెల్లవారికి ముందే మా వాలంటీర్ పాప, మా వాలంటీర్ బాబు తెచ్చి మాకు పెన్షన్ ఇచ్చేశారని చెప్తున్నారు. అది వింటే మాకే చాలా సంతోషంగా ఉంటుంది. ప్రభుత్వంలో ఒక భాగంగా ఈ రోజున వాలంటీర్లు అందరూ మారారు. అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారు కుల, మత, పార్టీ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలను అందిస్తున్నారు. ఆ సంక్షేమ పథకాల్ని మరింతగా ప్రజల్లోకి తీసుకెళ్ళి మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారి విజయానికి మీరందరూ ఇటువంటి సేవ మరింతగా చేసి ఇటువంటి అవార్డులన్నీ ఇంకా గెలుచుకుని మరొకసారి మన జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయాలని, అలాగే మన కొవ్వూరు నియోజకవర్గం నుంచి మన తలారి వెంకట్రావు గారిని మరొకసారి ఎమ్మెల్యేగా గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇవ్వాలని దానందరికీ మీరు సిద్ధమా? గట్టిగా చెప్పాలి, సిద్ధమా? యాక్టివ్గా చెప్పాలమ్మా. ప్రజలందరూ ఇప్పుడు మేము చెప్పడం కంటే మీరు చెప్తేనే ఎక్కువగా నమ్ముతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మీపై పెట్టిన నమ్మకాన్ని మీరు మరింతగా ప్రజల్లోకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న మంచి పాలనని మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారి విజయానికి, అలాగే మన కొవ్వూరు నుంచి తలారి వెంకట్రావు గారి విజయానికి కృషి చేయాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇన్ఛార్జ్ తీసుకున్నారు. ఎందుకనంటే మీరు స్వచ్ఛందంగా వాలంటీర్స్ అంటే స్వచ్ఛందంగా వచ్చేటువంటి కార్యకర్తలు. మీరు స్వచ్ఛందంగా మీరు ఎటువంటిది ఆశించకుండా వచ్చేటువంటి వారే వాలంటీర్స్. మీ సేవలన్నీ కూడా ఉచితంగా మీరు అందిస్తూ ఉన్నారు. దానిని జగన్మోహన్ రెడ్డి గారు దృష్టిలో పెట్టుకుని మీకు సంవత్సరానికి ఒకసారి మీరు చేసేటువంటి ప్రతి కష్టానికి, అమ్మ మీరు మాట్లాడతారా, మీరు చేసేటువంటి ప్రతి కష్టానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి వీళ్ళు స్వచ్ఛందంగా నా పక్షంగా వస్తున్నారు, నాకు వారధులుగా ఉంటున్నారు, నాకు సారథులుగా ఉంటున్నారు, వీళ్ళని కూడా నేను సత్కరించాలి అనేటువంటి మంచి ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా మీకు సేవా వజ్ర, సేవారత్న, సేవామిత్ర అనేటువంటి ఈ మూడు రకాలైనటువంటి వాటితో మిమ్మల్ని సన్మానిస్తూ ఉన్నారు. ఎందుకు సన్మానిస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారికి మీరు చేసేటువంటి ప్రతి కార్యక్రమం తెలుస్తుంది.
మీకు ఒక క్లస్టర్ ఏర్పాటు చేసి ఆ క్లస్టర్ ఒక 50 ఇళ్ళు ఇచ్చి ఆ 50 ఇళ్లలో ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో ప్రతి అర్హత ఉన్న ఒక పేదవాళ్ళందరికీ కూడా మీరు పథకాలు వచ్చాయి. ప్రతి పథకానికి కూడా మీరు వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తూ అర్హత ఉన్న ప్రతి ఒక్కరిని కూడా పథకాలు పొందుకునే విధంగా చేసే రీతిలో మీరు పనిచేస్తున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేసే ప్రతి కష్టాన్ని చూస్తున్నారు. చూసి మిమ్మల్ని సత్కరించాలి. మిమ్మల్ని నార్మల్గా అయితే మేము సత్కరించలేము. అదే ఒక సంవత్సరానికి ఒకసారి ఇలా ఏర్పాటు చేసి మిమ్మల్ని అందరినీ సత్కరిస్తే మీరు సంతోషపడతారు, అలానే మేము కూడా మిమ్మల్ని గుర్తించినట్టు ఉంటుంది ప్రభుత్వం తరపున అనే ఒక మంచి ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు చేసి ఈ విధంగా వాలంటీర్లకు వందనం అనేటువంటి కార్యక్రమంతో మిమ్మల్ని ఇంకా ప్రోత్సహించడానికి ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేపడుతున్నారు. దానిలో మన కొవ్వూరు పట్టణంలో 5 రత్నాలు రావడం అయితే జరిగింది. మిగతా వాళ్ళందరూ మిత్రాలుగా ఉన్నారు. అంటే రత్నాలు వచ్చాయి నాకు రాలేదని బాధపడే కంటే వాళ్ళు రత్న ఎలాగయ్యారు, నేను ఈ తర్వాత ఎలా అవ్వాలని ఆలోచన మీలోనికి రావాలి. అలా వస్తూ ప్రతి ఒక్కరు కూడా చక్కగా పనిచేయాలి. మన జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆశలు మీ మీద పెట్టుకున్నారో ఆ ఆశలన్నిటినీ, ఆ కళలన్నిటినీ మీరు నిజం చేయాలి. ఎందుకంటే ఇంకొక 10 వారాల్లో మనం ఎలక్షన్కి వెళ్ళబోతున్నాం. ఎలక్షన్ కూడా వచ్చిందంటే మీరందరూ ఎవరికి కూడా ఏమీ చెప్పడానికి లేదు. నాయకులుగా మేమే వెళ్ళాలి. మీరు చేసేది మీరు ఇంతవరకు చేశారు. మీరు చేసిన దాన్ని మేము ప్రజల్లోకి తీసుకువెళ్తూ ఒకవేళ ఎవరైనా అందలేని వారు ఉంటే వారికి మేము ఏం చేయాలి, ఇది మా కర్తవ్యం ఏంటని వారికి గుర్తు చేస్తూ మేము ప్రజల్లోకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని నెగ్గించే దిశగా మేము కూడా పనిచేయాలి. ఇప్పటి వరకు ఇంకా టైం ఉంది కాబట్టి ఎలక్షన్ కూడా వచ్చేంత వరకు మీరు కూడా గట్టిగా కృషి చేసి మీ తరపున మీ బంధువులు ఎవరైతే ఉంటారో, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, మీ స్నేహితులు ఉంటారో వాళ్ళందరికీ కూడా మీరు చెప్పాలి, ఇన్ని పథకాలు వచ్చాయి, ఇంతగా మేము జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరిని కూడా ప్రతి పథకం ఇస్తూ అర్హత ఉంటే చాలు, కులం చూడట్లేదు, మతం చూడట్లేదు, పార్టీ చూడట్లేదు, అతను ఏ పార్టీ అయినా మనకు అనవసరం, అక్కడ అర్హత ఒక్కటి మాత్రమే చూస్తున్నారు. అతని క్వాలిఫై అయితే చాలు, కులము లేదు, మతము లేదు, పార్టీ లేదు, ఏమీ లేదు, ఏ పార్టీ అయినా కూడా మనం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది మీరు ప్రజల్లోకి తీసుకోవాలి. ఇప్పటివరకు చాలా మటుకు తీసుకువెళ్ళారు, ఇంకా అక్కడక్కడ కనిపిస్తూ ఉంది మాకు రాలేదు, మేము ఆ పార్టీలో ఉన్నాం కాబట్టి మాకు రాలేదు అనేటువంటి వాదన కొంతమంది వినిపిస్తున్నారు. అలాంటి వాళ్ళు పథకాలు పొందిన వారే వినిపిస్తున్నారు. వాళ్ళకి మీరు ఒక సరి అయినటువంటి వాళ్ళకి కొంచెం కనువిప్పు అనేది చేయించగలగాలి. అది మీరు మాత్రమే చేయాలి. ఎందుకంటే మీరు ప్రతి ఒక్కరికి కూడా పథకాలన్నీ కూడా మీరు అందిస్తున్నారు కాబట్టి చెప్పే బాధ్యతలు కూడా మీరు తీసుకుంటూ రాబోయే ఎలక్షన్లో మన జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలని మన నియోజకవర్గంలో శ్రీ తలారి వెంకట్రావు గారిని గెలిపించాలి. అలానే మనం ఈ నియోజకవర్గంలో అత్యంత మెజారిటీ ఇవ్వాలి. అత్యంత మెజారిటీ ఇచ్చి మన జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇచ్చి మీరందరూ మేమందరము జగనన్న తరపున ఉన్నాం, జగనన్న ఏం చెప్తే అది చేయడానికి సిద్ధంగా ఉన్నాం అని జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసే విధంగా మన సార్ని మనమందరం కూడా అత్యంత మెజార్టీతో నెగ్గించుకొని జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇచ్చి, అలానే ఇంకా మంచి మంచి పథకాలతో జగన్మోహన్ రెడ్డి గారు మరలా ఎలక్షన్లో నెగ్గిన తర్వాత ఇంకా అనేకమైన పథకాలతో పేద బడుగు బలహీన వర్గాలందరినీ ఆదరించడానికి ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి అవన్నీ కూడా ప్రజల్లోకి మీరు చేరవేసే విధంగా మీరు కూడా ఆ ప్రయోజనాలన్నీ మీరు కూడా అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరందరూ కూడా మా వెన్నంటే ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు వెన్నంటే ఉంటూ ఆయన అభివృద్ధిలో మీరు కూడా పాలి భాగస్తులుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
అందరికీ తెలుసు, గారు గోపాలపురంలో నేను కొవ్వూరు రావడం మీ అందరికీ తెలిసిన విషయమే. మరి ముఖ్యంగా సుమారుగా 57 నెలలు అవుతుంది గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు పరిపాలన మొత్తం కూడా నాయకులకి ఎవరికి సంబంధం లేదు, అధికారులకు ఎవరికి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా వాలంటీర్ల మీద పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇవాళ 50 నుంచి 70 కుటుంబాలు, కొన్ని దగ్గర 100 కుటుంబాలు ఉండొచ్చు. వీళ్ళందరూ కూడా ఎవరికి ఆపద వచ్చినా ఏది కావాలన్నా నేరుగా మీరే నిర్ణయించి వాళ్ళకి కావాల్సింది వాళ్ళకి ఎలిజిబుల్ ఉన్నంత ప్రకారం పెట్టడం జరిగింది. ఎందుకంటే మీకు ఇచ్చింది 5,000 శాలరీ కావచ్చు, సేవాభావం దాన్ని దృష్టిలో పెట్టి జగన్మోహన్ ఎలక్షన్ అయ్యాక మీ అందరినీ పర్మనెంట్ చేసుకోవడం. ఎందుకు చెప్తున్నారంటే పర్మనెంట్ చేసే అవకాశం కూడా మీకే ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి సంక్షేమ పథకం మీ ద్వారా తెచ్చుకుంటూ ఇవాళ మిమ్మల్ని చూసి గౌరవ ప్రైమ్ మినిస్టర్ కూడా బెస్ట్ ఆంధ్రప్రదేశ్ వాలంటీర్గా మెచ్చుకోవడం జరిగింది 3 సార్లు. ఎందుకు చెప్తున్నారంటే ఇవాళ మనం సమ్ ఎగ్జాంపుల్ కరోనా చూసాం. కరోనా టైంలో కూడా, కరోనా టైంలో ఎక్కడన్నా దేశాల నుంచి, విదేశాల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి ఎక్కడ వచ్చినా బార్డర్స్లో వాళ్ళు గుర్తించి మన గ్రామంలో ఉన్న వాళ్ళకి ఆ ఏరియా అంతా గ్రీన్ మ్యాట్ కట్టడం, కరోనా వచ్చిన వారికి వెంటనే వాళ్ళ సేవ్ స్టాంప్ వేయడం, ఇవన్నీ చేయడం అంటే మీ ప్రాణాలు కూడా త్యాగం చేశారు రోజుల్లో. ఆ టైంలో చాలా మంది వాలంటీర్లు చనిపోవడం జరిగింది, అధికారులు చనిపోవడం జరిగింది, పోలీస్ డిపార్ట్మెంట్ చనిపోవడం జరిగింది, మున్సిపల్ కార్మికులు, పంచాయతీ కార్మికులు అందరూ చనిపోయారు. అయినప్పటికీ సేవాభావంతో మీరు చక్కని రీతిలో చేయడంతో గౌరవ ముఖ్యమంత్రి ఆ రోజు ఇంకా మీ మీద ఎక్కువ కాన్ఫిడెన్స్ వచ్చింది. ఎందుకు చెప్తున్నారంటే వాళ్ళ మీరు చేసే విధానంలో ఒక వృద్ధుడికి, ఒక అవ్వకి, ఒక తాతకి వాళ్ళ నిజంగా యాక్చువల్గా వయసు ఉండకపోవచ్చు. 59 సంవత్సరాల 12 నెలలు 11 నెలలు దాటాక పెన్షన్ వచ్చే టైం ఉంటుంది. కానీ గతంలో అయితే గత ఆడాల కాళ్ళు పెట్టుకుని ఏదో జన్మ కమిటీయో నాయకులు వాళ్ళు చుట్టూ తిరిగితే పెన్షన్ ఇచ్చే పరిస్థితి వచ్చేది. దాని వచ్చే వరకు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు నేరుగా ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళకి మీ అందరికీ మీరే వాళ్ళకి అప్లికేషన్ అప్లై చేయడం, సచివాలయం అప్లికేషన్ ఓకే చేయడం, అధికారులు దాన్ని ఓకే చేస్తే పెన్షన్ జరుగుతుంది.
అంటే వాళ్ళ ప్రతిదీ కూడా ప్రతి సంక్షేమ పథకం కూడా ఎంతో గతంలో ఈ పని చేయాలంటే చాలా టైం పెట్టింది, కానీ అది అవసరం లేకుండా 50 కుటుంబాలకి వెళ్ళడం ఇంత గంటలో మీకు డేటా రావడం జరుగుతుంది. అంతే వాళ్ళ ప్రతి వాళ్ళ వాలంటీర్లకి వందనం అంటే వాలంటీర్లు సన్మానం చేసే కార్యక్రమంగా సేవా మిత్ర, సేవా వరద, సేవా వజ్ర అనే కార్యక్రమం ద్వారా గతంలో అయితే 10,000, 15, 20,000, 30,000 ఇచ్చే పరిస్థితి. ఇవాళ దాన్ని పెంచుకుంటూ 15, 30, 45 అంటే 3 కార్యక్రమం చేసే కార్యక్రమంగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు నిర్ణయించడం జరిగింది. దానికి ఒక శాలువా మీకు గౌరవ సందర్భ సర్టిఫికేట్ ఇచ్చే కార్యక్రమంగా గత 3 సంవత్సరాలు చేసుకొచ్చాం. 4వ సంవత్సరంగా ఇవాళ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఎందుకు చెప్తున్నారంటే రాబోయే జనరేషన్ ప్రతిదీ మీ మీద నమ్మకంతో జగన్మోహన్ గారు ఆంధ్ర రాష్ట్రంలో ఇవాళ 2,55,000 మందికి వాలంటీర్ని ఆంధ్ర రాష్ట్రంలో గుర్తించి సుమారు గతంలో అయితే ఈ సంవత్సరం 392 కోట్లు వెచ్చించి ఆ 392 కోట్లు ఉంటే ఆంధ్ర రాష్ట్రంలో రోడ్లన్నీ చేయొచ్చు జగన్మోహన్ గారు, చిన్న చిన్న ఇబ్బంది లేకుండా చేసుకోవచ్చు. కానీ ఈ విధంగా సుమారుగా మీకు వాలంటీర్లు ప్రత్యేక 1200 కోట్లు ఖర్చు పెట్టి, అంటే ఇవాళ 4 సంవత్సరాల్లో 1200 కోట్లు ఖర్చు పెట్టి ఇవాళ జగన్మోహన్ గారు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎందుకంటే మాట కూడా వేరు నెరవేర్చున్నారు. మాటిచ్చి పేపర్లో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు చక్కగా చేయలేదు, పాదయాత్ర చేశారు. 3648 కిలోమీటర్లు ఇడుపులపై ఇచ్చాపరం చేసుకుంటూ దారి పొడుగున అక్క కింద అన్నదమ్ములు రైతుల సమస్యలు నేరుగా అధికారం వచ్చి చేస్తారు మాట ఇచ్చిన ప్రకారం చేసే ముఖ్యమంత్రిగా దాన్ని కూడా 3 నెలలకే అవలంబించడం జరిగింది. ఆ రోజు మాట ఇచ్చారు, మాకు కూడా ఆశ్చర్యం వేసింది. 50 కుటుంబాలకి గ్రామాల్లో వాలంటీర్ ఏం పనులు ఉందనుకున్నాం మేము కూడా. అదే రోజుల్లో గ్రామంలో సచివాలయం దానికి 10 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. ఉన్న వాడికే పని లేదు, 10 మంది ఎంప్లాయీస్ ఇంకేంటి అనుకున్నాం. కానీ వాళ్ళు చూస్తే ఏ రోజు ఖాళీ లేదు. ఏదో పథకం ద్వారా పేద ప్రజలు ఆదుకుంటున్నారు. చిన్న కుల మత పార్టీలు ఏ పార్టీ లేదు, ఏ మతం లేదు, అందరూ సమానం అనే కార్యక్రమం ద్వారా జగన్మోహన్ గారు చేసే కార్యక్రమంలో భాగస్వామ్యం చేస్తూ చక్కటి రీతిలో చేసిన వాలంటీర్ని గౌరవించే బాధ్యత ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి ఏర్పాటు చేసింది వాలంటీర్ వందన కార్యక్రమం. ఈ వందనంలో మిమ్మల్ని ఎంతో గుర్తించారు. మరోసారి చెప్తున్నా, అధికారం మా నెక్స్ట్ మిమ్మల్ని కూడా మీరు పర్మనెంట్ చేసే అవకాశం కూడా ఉందని మేము చాలా చెప్తున్నాం. 5,000 సేవ మీకు ఏదో గౌరవం కాదని, ఏదంటే సేవాభావం మదర్ తెరిసా ఉంది, సేవాభావంతో చక్కగా చేసింది. అంతేగాని ఆ టైపు సేవాభావంతో చేసే కార్యక్రమంగా మీరు చేస్తున్నారు కనుక గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు మీ మీద ఎంతో శ్రద్ధతో వాళ్ళు చేయడం జరిగింది. దాన్ని కూడా ఇక్కడ చూసిన ప్రకారం చూస్తే అంతా కూడా బాలికలు అమ్మాయిలు అందరూ, అబ్బాయిలకి చాలా తక్కువ. ఎందుకంటే అబ్బాయిలకి మనకు తెలుసు కదా వాళ్ళు చాలా పనులు ఉంటాయి. అమ్మాయిలు అయితే చక్కగా చేస్తాం చేస్తుందనే ప్రతి గ్రామంలో 50% రిజర్వేషన్ ప్రతి కార్యక్రమంలో రాజకీయం అవ్వచ్చు, వార్డులు కానీ దేవాలయాలు కానీ 50% రిజర్వేషన్, అన్ని సంక్షేమ పథకాల్లో 50% రిజర్వేషన్తో మహిళలు పెద్దపీట ముఖ్యమంత్రిగా దానికి చేదోడు ఆదోడుకుంటూ వాలంటీర్ సపోర్ట్ చేసే కార్యక్రమంగా చేస్తున్నారు కనుక ఒకసారి జగన్మోహన్ గారికి సపోర్ట్ చేయమని మీ అందరినీ కోరుతూ, రాబోయే రోజుల్లో 2010 వారాల ఎలక్షన్ ఉంది. ఆ ఎలక్షన్ కూడా ఇప్పటి వరకు ఏ పథకం ఇచ్చినా వాళ్ళ డేటా ఇచ్చి అమ్మఒడి పడుతుందంటే ఏ గ్రామంలో ఎంత ఉంది డేటా ఇవ్వడం, చక్కని వాళ్ళకి రావడం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాని వాళ్ళు ఉంటే తర్వాత ఒక నెలలో టైం ఇచ్చి మనం అప్లై చేసుకోవడం. అదేవిధంగా గతంలో అయితే ఈ పని చేయాలంటే సుమారు 6 నెలలు సంవత్సరం పట్టే పరిస్థితి. దాని విద్య వాళ్ళ అవర్లో ఉన్నామంటే 50 కుటుంబాలు అంటే అరగంట డేటా ఇచ్చేస్తారు. ప్రతి ఇంట్లో మీ ఫోన్ నెంబర్ ఉంటుంది, వాళ్ళ ఆధార్ కార్డు ఉంటుంది, వాళ్ళకి ఏ సమస్య ఉంది, 5 ఇంజనీరింగ్ చదివే పిల్లలు అంటున్నారు, 10th class చదివే పిల్లలు అంటున్నారు, అది చేతిలో వస్తుంది, అమ్మఒడి ఎంత వస్తుంది, రైతు భరోసా వస్తుంది, డేటా క్లీన్ మీ దగ్గర ఉంటుంది. వాళ్ళందరికీ ఏ సమస్య రాకపోయినా మిమ్మల్ని నిజం చెప్పాలంటే ఒక ఎవరి పథకం గడప తిరిగితే జగన్ గారి పేరు చెప్తలేదు, ఎవరంటే మీ పేరు చెప్తున్నారు. అక్కడ నేను చాలా మంది చూశాను. అంటే జగన్మోహన్ గారి పేరు చెప్తుంది ఎవరు అంటే మీరే మొదటి పెన్షన్ 5 గంటలకు వచ్చేసరికి ఎప్పుడు వస్తుందా అని మా అమ్మాయి రాలేదు, ఇంకా వాలంటీర్ అమ్మాయి మాకు ఇంకా దేవతలు చూస్తున్నారు అందరూ. అంటే ఎంత నమ్మకంతో అమ్మతాతలు మీ మీద ఉన్నారు. ఎవరు చేశారు బాబు అంటే మా వాలంటీర్ చక్కగా చేస్తున్నారు, అమ్మాయి సరే చేయలేదు బాబు చాలా బాగా చేసేస్తామా అని చెప్తున్నారు. అంటే మీ మీద అంత నమ్మకంతో వాళ్ళందరూ అవ్వాతాతలు ఉన్నారు. అదేవిధంగా ప్రజలు కూడా మిమ్మల్ని నమ్ముకున్నారు కనుక జగన్మోహన్ గారు ఆశించిన రీతిలో చక్కని రీతిలో జరుగుతుంది కనుక రేపు రాబోయే 10 నెలలు 10 వారాల్లో ఇంకా ముందుండి జగన్మోహన్ గారు సపోర్ట్గా ఉండాలని కోరుతూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన రూరల్ అదేవిధంగా టౌన్ మా నాయకులకి, పెద్దలకి, అదేవిధంగా కమిషనర్ గారికి, ఎండిఓ గారికి.
సో తర్వాత సేవారత్న సో నందమూరు శంకరేశ్వర తర్వాత.
సార్ ఎలా చూడండి సార్. ఓకేనండి.
సో తర్వాత సార్ నెక్స్ట్ ధర్మవరం వాళ్ళు సిద్ధంగా ఉండాలి. 1, 2 తర్వాత ధర్మవరం.